అందరు లేచి నిలబడదాం, లేచి నిలబడదాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. ఊరువాడా పల్లె పల్లెల్లోనా ఆనందమే ఎంతో సంతోషమే. ఊరువాడా పల్లె పల్లెల్లోనా ఆనందమే ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించేను. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించేను. రారండోయ్ పండుగ చేద్దాం, కలిసి రారండోయ్ వేడుక చేద్దామా. రారండోయ్ పండుగ చేద్దాం, కలిసి రారండోయ్ వేడుక చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. Happy happy Christmas,
Merry merry Christmas,
merry merry Christmas,
happy happy Christmas,
happy happy Christmas,
merry merry Christmas,
merry merry Christmas,
happy happy Christmas.
నేడు రక్షకుడు జన్మించెను, నేడు రక్షకుడు. ఆమేన్, ఆమేన్. జై బోలో యేసు మహారాజుకి, జై బోలో యేసు మహారాజుకి. ఆమేన్. కూర్చుందామండి, ఫోటో తీసు. ఓకేనండి. ఆ క్యాండిల్స్ కింద పెట్టండి అమ్మ, జాగ్రత్తగా ఇస్తారమ్మ గారు. కింద పెట్ట, బయట పెట్టమని. అమ్మా కూర్చుందాం, ఎవరి స్థలాల్లో వాళ్ళు కూర్చోండి, ఎవరి స్థలాల్లో వాళ్ళు కూర్చోండి. ఇదిగో కింద పెట్టండి. ఇదిగోండి లక్ష్మణ్. దావీదు పట్టణములో బెత్లెహేము గ్రామములో కన్యమరియ గర్భమునందు బాలునిగా జన్మి బెత్లెహేము గ్రామములో కన్యమరియ గర్భమునందు బాలునిగా జన్మించెను. అంధకారమే తొలగిపోయెను, చీకు చింతలే తీరిపోయెను. అంధకారమే తొలగిపోయెను, చీకు చింతలే తీరిపోయెను. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. ఆకాశములో ఒక దూత పలికింది శుభవార్త, మన కొరకు రక్షకుడేసు దీనునిగా పుట్టాడని. ఆకాశములో ఒక దూత పలికింది శుభవార్త, మనకు దీనునిగా పుట్టాడని. పాప శాపమే తొలగించుటకు గొప్ప రక్షణ మనకిచ్చుటకు, పాప శాపమే తొలగించుటకు గొప్ప రక్షణ మనకిచ్చుటకు, మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. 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 ఆమేన్, హల్లెలూయా. ఎస్తేరమ్మ గారు, అదే రీతిగా లక్ష్మణు, ఇటుపక్క మగవారిలో లక్ష్మణు, యోహానన్న. ఈ దినమందున ఆయన్ని జన్మను జ్ఞాపకం తెచ్చుకుంటూ సెమీ క్రిస్మస్గా నాయన మేము కేక్ కటింగ్ చేస్తుండగా తోడుగా ఉండు, కేకు తీయదనంగా ఉన్న రీతిగా మా జీవితాలందరి తీయదనంగా మార్చమని, క్రిస్మస్ ఆనందాలతో మమ్మల్ని నింపమని, కేకును పరిశుద్ధపరచమని యేసు నామములో అడిగి ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ కేకును కట్ చేయుచున్నాం పరమ తండ్రి. Amen, amen. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. Happy Christmas. అమ్మ రాండి అమ్మ, ఇస్తాం. నిలబడు.
హల్లెలూయా, హల్లెలూయా.
అమ్మ రావాలనుకుని రాండి అమ్మా. To you. సంతోషం అండి.